టీచర్స్ డే యొక్క శుభాకాంక్షలు మా యొక్క టీచర్స్కి, అదేవిధంగా ఈరోజు విచ్చేసిన రిటైర్డ్ టీచర్స్ అందరికీ. అదే సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు నా అభినందనలు. వేదిక అలంకరించిన పెద్దలకు మన వరుపు సుబ్బారావు గారికి, చలమయ్య గారికి, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారికి, రాంబాబు గారికి మరియు మా రిటైర్డ్ టీచర్స్ అందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందువల్లంటే ఈ కార్యక్రమానికి ఇంత బిజీ అయినా సరే వచ్చి నా మాట కాదనుకున్నాను వచ్చినందుకు మరొకసారి ప్రత్యేకమైన అభినందన తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజున ప్రత్యేకంగా ఎందుకు జరుపుకుంటున్నామంటే టీచర్స్ డే. మీకు ఆ ఫోటో నేను ఇక్కడ పెట్టాను. అది ఎవరిదంటే మీకు అందరికీ తెలుసు. ఆయన పుట్టినరోజే మనం గురు పూజోత్సవం జరుపుకున్నమాట. మరి ఆయన యొక్క ఉన్నత స్థితిని, ఆయన యొక్క పుట్టిన తేదీ రోజున మనం అందరం జరుపుకోవాలని ఆయన సందేశం మేరకు మనం ఈ రోజున ఆల్మోస్ట్ ఆల్ 1964 దగ్గర నుంచి ఇప్పటి వరకు మనం గురు పూజోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి గురువుల పట్ల ప్రతి పర్సన్కి తెలియాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాము. మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే అందరికీ తెలుసు మీకు. ఆయనకి ఆయన యొక్క పాత్ర కానీ, ఆయన పోషించిన సైకాలజిస్ట్ కింద, ఫిలాసఫర్ కింద. ఎందువల్లంటే ప్రతి విద్యార్థికి ముఖ్యంగాను ముగ్గురు వ్యక్తులు ఉంటారు. వాళ్ళ యొక్క జీవితం చక్కగా సక్రమంగాను ఉన్నత అభివృద్ధి చెందుతానికి. ఒకరు తల్లి, కన్న తల్లి, పేరెంట్ మాట. రెండు తండ్రి, మూడు గురువు. మూడు గురువు అయినప్పటికీ ఎక్కువ సమయం గురువు దగ్గరే ఎక్కువ సమయాన్ని ఆ స్టూడెంట్ ఆల్మోస్ట్ 5 ఇయర్స్ దగ్గర నుంచి 21 ఇయర్స్ వచ్చే వరకు, అంటే స్టడీస్ అయ్యే వరకు గురువు దగ్గర ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తాడు ప్రతి స్టూడెంట్. ఏ స్టూడెంట్ అయితే తల్లిదండ్రులను గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన మాటలు వింటూ గురువు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని, గురువు బోధించిన పాఠాలని సక్రమంగాను వింటూ ఫాలో అవుతే డెఫినెట్గా ఉన్నత స్థితిలో వెళ్తారు. అది తెలియాలనే ఇందాక మనం స్కిట్ చేయించాను నేను. చూడండి, వాళ్ళందరూ స్టూడెంట్స్ కెరియర్ ఉన్నప్పటికీ వాళ్ళు ఉన్నత స్థితిలో డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, అదేవిధంగా బ్యాంక్ మేనేజర్లు అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు. విభిన్న వృత్తులకి ట్రైనప్ చేసే ఒకే వృత్తి అదే టీచర్.
ప్రిన్సిపాల్ గారు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో మీరు 2 గంటలు ఉండేలా ఉంటేనే కార్యక్రమాన్ని రండి అని చెప్పడం జరిగింది. అనుకోని పరిస్థితిలో నేను ఖచ్చితంగా కార్యక్రమంలో ఉండాలని అనుకున్నాను. కొన్ని కారణాల వల్ల ఏదో అర్జెంట్ కార్యక్రమం చేస్తున్నాను. ఇందాక మీరందరూ చూశారు, మనం ఒక 7 పిల్లల్ని ఇక్కడ నిలబెట్టి ఒక్కో వృత్తిలో ఒక టీచర్స్గా, ఒక పోలీస్గా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా వీళ్ళందరినీ తయారు చేసినటువంటి ప్రిన్సిపల్ గారిని కోరుతాను. ఒక్క రాజకీయ నాయకుని తయారు చేయలేకపోయారు ఈ స్కూల్ నుంచి. మీరు ఎంతసేపు ఏళ్ళ తయారు చేశారు కానీ ఒక పొలిటీషియన్ అన్నవాడు ఎవరైనా తయారు చేస్తారేమో, ఆడు మాకేమైనా ఇబ్బంది వస్తుందని చెప్పి మీ వల్ల మాకు ఏ ఇబ్బంది లేదు, ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నాం, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. ఇది ఏలేశ్వరం పబ్లిక్ స్కూల్ గురించి మేము స్టార్టింగ్లో ఉన్న టైంలో ఏలేశ్వరంలో మాస్టర్ గారు రావడం, ఇక్కడ స్కూలు పెట్టాలని ఆయనకు కోరిక రావడం, అప్పుడు ఏలేశ్వరంలో ఏటువంటి కాన్వెంట్లు లేవండి. ఆ రోజుల్లో ధైర్యంగా ఇక్కడ ఏలేశ్వరంలో కాన్వెంట్ పెట్టి దీన్ని రన్ చేసి 10 మంది పిల్లలకి విద్య చెబుదామని ఉద్దేశం ఉన్నప్పుడు ఇక్కడ వేదిక ఉన్నటువంటి పెద్దలు, అలాగే మాతో పాటు బిఏ కృష్ణ గారు కానీ, అలాగే పసల సూరిబాబు గారు మరి ఎందుకు రాదు, ఆయన కూడా వన్ ఆఫ్ the member, రాజుగారు మెంబర్గా ఉండేవారు. మేమందరం కలిపి చాలామంది పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్లో జాయిన్ అవ్వ చేయించండి అని చెప్పి మా అబ్బాయిలు కూడా ఇందులో చదివించడం కూడా జరిగిందండి. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ స్టార్టింగ్ డే ఏ రకంగా అయితే ఉన్నారో ప్రిన్సిపల్ సత్యనారాయణ గారు ఈ రోజు కూడా అదే ధోరణిలో ఉన్నారని. అంతే తప్ప అప్పుడు కేవలం ఒక షెడ్, రేకుల షెడ్లోని పెంకుటింట్లోని ఇవి స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈవేళ ఎంత కష్టపడి రాత్రి పగళ్ళు కష్టపడి ఇవాళ ఈ స్టేజ్కి వచ్చారంటే ఒకసారి మాకు జాలేస్తుంది. ఆ దంపతులు ఇద్దరు కూడా వాళ్ళు కేవలం స్కూల్ కోసం పుట్టారు తప్ప వాళ్ళు సుఖ జీవితం అయితే గడిపి ఉంటారు నాకు తెలిసింది. వీళ్ళు ఎంతసేపు పిల్లలు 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 పిల్లలు, ఈ పిల్లల కోసం స్టూడెంట్స్ కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారంటే 100% కరెక్ట్.
ఈరోజు చాలా శుభదినం. కానీ టీచర్స్ డే అంటే నిన్న 5వ తారీఖున సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పని కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆ రోజు నిర్ణయించారు కేంద్ర ప్రభుత్వం వారు. కానీ ఆ రోజు నిన్న పబ్లిక్ డే హాలిడే కావడం చేత ఈ రోజు ఏర్పాటు చేసుకున్నారు. కానీ ప్రభుత్వం తరఫున నిన్నే అన్నీ ఏర్పాటు చేశారు. కానీ కొన్ని స్కూల్స్ ఇవాళ జరుగుతూ ఉంది. మరి
అయినటువంటి వ్యక్తి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అంతేకాకుండా స్వతంత్ర భారతదేశంలో రెండవ రాష్ట్రపతిగా కూడా ఎన్నికైనటువంటి ఏకైక వ్యక్తి ఉపాధ్యాయ వృత్తి నుంచి ఎవరైనా ఉన్నారంటే ఆయన శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన రాష్ట్రపతి అయిన తర్వాత ఆయన దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు ఎంతో మంది ఆయన దగ్గరికి వెళ్ళి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి ఆశించినటువంటి తరుణంలో ఆయన చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఈ రోజు నా జన్మదినాన్ని కాదు మీరు జరుపుకోవాల్సింది, ఈ రోజుని ఏ రోజైతే మీరు సెప్టెంబర్ 5ని నా జన్మదిన వేడుకలుగా జరపాలనుకుంటున్నారో ఆ రోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి దాన్ని ప్రత్యేకంగా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పేసి కోరుకొని ఆ రోజు నుంచి కూడా ఈ రోజు దాకా కూడా సెప్టెంబర్ 5వ తారీఖుని శ్రీ ఇక్కడ ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని చెప్పాలి అనుకుంటే మనం నేనొక్కడనో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెబితే సరిపోయేది కాదు. మనం ఉపాధ్యాయుడి యొక్క వృత్తి గురించి, మన ఉపాధ్యాయ వృత్తి గురించి, టీచర్ గురించి చెప్పుకుంటే ఒక సమాజ నిర్మాణంలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ సమాజం అంటే ఇందాక మన సార్ చూపించారు, ఇక్కడ చాలా లిటిల్ చైల్డ్ తోటి చూపించారు. ఒక పోలీస్, ఒక డాక్టర్, ఒక న్యాయవాది, ఒక ఇంకా ఇతర ఇతర వాళ్ళందరూ కూడా, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇలాగా కొన్ని రకాల వ్యవస్థలతోటి కూడినటువంటి ఈ సమాజం, ఈ సమాజం యొక్క నిర్మాణంలో కీలక పాత్ర పోషించేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక టీచర్ మాత్రమే అని చెప్పేసి సగర్వంగా ఈ డయాస్ మీద తెలియజేస్తున్నాను. ఎందుకంటే దానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం ఒకటి చెప్తాను. స్వతంత్ర ఉద్యమానికి పూర్వం బాల గంగాధర్ తిలక్ కూడా ఒక టీచర్, బాల గంగాధర్ తిలక్ గారు, ఆయన స్వతంత్ర ఉద్యమం ముమ్మరంగా జరుగుతున్నటువంటి తరుణంలో ఆయన దగ్గరికి కొంతమంది పత్రికా సోదరులు వెళ్ళి, అయ్యా మనకి స్వాతంత్రం వచ్చేస్తుంది కదా, స్వాతంత్రం వస్తే మీరు ప్రధానమంత్రి అవుతారా, రాష్ట్రపతి అవుతారా, ఉప ప్రధాని అవుతారా, లేకపోతే విద్యాశాఖ మంత్రి అవుతారా అని ఆయన అడిగితే, నో, నేను ఏది అవ్వను, అనేక మంది ప్రధానమంత్రుల్ని తయారు చేసే, లేదా అనేక మంది విద్యామంత్రుల్ని తయారు చేసే, లేకపోతే అనేక మంది రాష్ట్రపతుల్ని తయారు చేసే ఉపాధ్యాయుడిగానే నేను ఉంటానని చెప్పేసి సగర్వంగా చెప్పడం జరిగింది. అది ఉపాధ్యాయ వృత్తి పట్ల ఉన్నటువంటి నిబద్ధత.
ఎవరైతే నాకు, నా స్కూల్కి నాకు అన్ని రకాలు సహకరిస్తారో వాళ్ళకి మంచి దారి చూపించాడు భగవంతుడు. ఎందువల్లంటే నా స్కూల్ ఎదురుకుంటా ఒక బిల్డింగ్లో రెంట్కి ఉంటూ ఈయన నేను స్కూల్లో ఎంతసేపు ఉంటే ఎంతసేపు నాతోనే ఉండేవాడు. ఏ టీచర్ అయినా సరే 4:35 అయినా సరే వెళ్ళిపోతాడు, కానీ రామకృష్ణ అలా ఉండేవాడు కాదు. ఆ టైంలో ఈయన గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాడు. నువ్వు ప్రిపేర్ అవుతున్నావు వెళ్ళిపోయి అన్నా సరే ఒకసారి మీరున్నారు కదా. ఈ రోజున మాస్టర్ గ్రూప్ 2లో సెలెక్ట్ అయ్యి ఎంపీడీఓ కింద చేస్తూ మళ్ళీ ప్రమోషన్ మీద అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ ఎక్సైజ్లో వచ్చేస్తున్నాడు కాకినాడ. అంటే 2 జిల్లాలకు ఆఫీసర్ అయ్యింది. ఒకప్పుడు మన టీచరు, ఇప్పుడు ఈ రోజు 2 జిల్లాలకు ఆఫీసర్. ఒక్క నిమిషం మాట్లాడదు, ఒక్క నిమిషం ఓకే.
ఎప్పుడు జీతానికి కాకుండా పిల్లలు ఎందుకంటే పేరెంట్స్ పిల్లలు ఇంటి దగ్గర ఉండే టైం చాలా తక్కువ. సాయంత్రం ఎప్పుడో 5కో 6కో ఇంటికి వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ ఉదయాన్నే మన దగ్గరికి 8 గంటలకు వచ్చేస్తారు. అంటే మనల్ని నమ్మి ఒక తల్లిదండ్రులు మన దగ్గరికి పంపిస్తున్నారు. సో ఆ పిల్లల్ని మనం మన పిల్లలుగానే భావించాలి. వాళ్ళు తప్పు చేస్తే దండించాలి, ఇంకా రైట్ వేలో పెట్టగలగాలి. అంతే తప్ప ఏదో వచ్చాము వెళ్ళిపోయాము అనేటువంటి కాన్సెప్ట్తో వర్క్ చేస్తే అది డెడికేషన్ కిందకి రాదు. ఏ పని చేసినా నేను డెడికేషన్తోనే చేశాను, స్టిల్ ఇప్పటికీ అదే చేస్తున్నాను. 300 రూపాయలకి సారీ 600 రూపాయలకి జాయిన్ అయ్యి 4000 రూపాయలకి మానేసినప్పుడు కూడా 600 రూపాయలకి పనిచేసిన పనే చేశాను. 4000 చిల్లర మానేసినప్పుడు అదే పని చేశాను నేను. నాకు ఉద్యోగం వచ్చేస్తుందని తెలిసినా కూడా స్కూల్ మానలా. ఒక గెజిటెడ్ ఆఫీసర్ అవుతున్నానని తెలిసినా కూడా నేను చివరి మినిట్ వరకు స్కూల్కి వర్క్ చేశాను నేను.
అంటే ఎందుకో తెలియదు కానీ విపరీతమైనటువంటి అభిమానం. అలాగా వారు నన్ను ఎంతో ప్రోత్సహించారు. ఈ రోజున నేను I'm just 4 months less to 90. అలాంటి ఈ ఇంత వయసులో కూడా నాకు ఆహ్వానించి నన్ను ఇక్కడికి వచ్చి మాట్లాడమనడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి గురువు ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి మరి మాజీ ఎమ్మెల్యే గారు సుబ్బారావు గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వారి ఊర్లో నేను 10 సంవత్సరాలు పనిచేశాను. హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేసినప్పుడు మరి ఏ ఒక్క రోజు కూడా స్కూల్ గురించి కానీ ఏదైనా ఇది ఎలా జరుగుతుంది అది ఎలా జరుగుతుందని కానీ చెప్పలేదు ఎవరు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు పబ్లిక్ స్కూల్ కరస్పాండెంట్ సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గురుతీయులు మా సోమరాజు మాస్టర్ అయినా కూడా మా లింగంపర్తిలో పనిచేశారు, ఆస్పన్ గారు కూడా పనిచేశారు. అలాగే రామకృష్ణ గారు కూడా మన మండలంలో కూడా పనిచేసిన విధానం ఉంది. మరి ప్రసాద్ గారికి, అలాగే బిఏ కృష్ణ గారు, అలాగే మా శ్రీ వెంకటేశ్వర గారికి, రాంబాబు గారికి, మరి సతీమణి తులసి కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదర సోదరిమణులు, పిల్లల యొక్క తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ కూడా నా శుభాశీస్సులు అందిస్తూ, ఈవేళ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి సత్యనారాయణ గారు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది చాలా విపులంగా కూడా సర్వేపల్లి డాక్టర్ రాధాకృష్ణ గారు ఏ విధంగా మాస్టర్గా కూడా ఆయన ఉన్న సందర్భంగా మరి అంచెలంచెలుగా కూడా వేళ రాష్ట్రపతి స్థాయికి ఎదిగైనా చాలా చక్కగా కూడా నేషనల్ అందరికీ కూడా ఆదేశంగా నిలబడిన సందర్భం కూడా మనందరూ కూడా చూస్తున్నాం. అదే రీతిలో ఈవేళ మాస్టర్కి అందరూ కూడా సన్మానం చేయని ఉద్దేశంతో కూడా టీచర్స్ అందరూ కూడా చక్కటి ఆలోచనతో ఉన్న సందర్భం కూడా అందరూ కూడా గమనిస్తున్నాను. కారణం ఏంటంటే టీచర్స్కి ప్రాముఖ్యత నిజంగా కూడా తల్లిదండ్రుల కంటే కూడా ఒక టీచరు దేవుడి కంటే కూడా ఎక్కువ అని చెప్పేసి చెప్పే సందర్భం జరుగుతుంది. మరి అటువంటి విధానంలో కూడా టీచర్స్ చెప్పే విధానానికి ఎంతో మంది ప్రముఖులు ఈవేళ రాష్ట్ర కేంద్ర స్థాయిలో ఇతర దేశాల్లో కూడా మరి పనిచేసే సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఈ విధానంగా కూడా తప్పకుండా పిల్లలందరూ కూడా భవిష్యత్తులో అన్ని విధాలు కూడా ఏ రీతి కూడా మర్చిపోకుండా మరి మంచి భవిష్యత్తుగా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీరు కోరుకుంటూ మరి ఈవేళ ఈ స్కూల్ ఏలేశ్వరం పబ్లిక్ స్కూల్ పెట్టి ఇంచుమించు ఒక 20 సంవత్సరాల పైన అయింది. మరి ఈ స్కూల్ పరివిధానంలో చాలా క్లాసులు పెట్టడమే కాకుండా రాంబాబు గారు కూడా ఇక్కడ బీఈడీ గారు కూడా వారి సతీమణి కూడా నడిపిన సందర్భం కూడా జరుగుతుంది. ఇదే విధంగా కూడా భవిష్యత్తులో ఈ స్కూల్ మరిన్ని ఉన్నత స్థానాలు సంపాదించి పిల్లలందరికీ మరింత ఉన్నతమైన మరి విద్యాబోధన చేయాలని చెప్పేసి నేను మనసావాసం సత్యనారాయణ గారు కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించి మా అందరికీ కూడా మంచి అవకాశం ఇచ్చినందుకు సర్వేపల్లి రాధాకృష్ణ గారిని తిరిగి కూడా మనందరూ కూడా మనం చేసుకున్న సందర్భంగా టీచర్స్ యొక్క ప్రాముఖ్యతను కూడా గుర్తించుకునే విధానాన్ని కూడా తిరిగి మరి మేమందరూ కూడా తెలుసుకునే విధానంగా చెప్పేందుకు మరొకసారి మరి ఏలేశ్వరం పబ్లిక్ స్కూల్ కరస్పాండెంట్ సత్యనారాయణ గారికి వారి మిత్ర బృందానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.